Vichitragupta, ఇలాంటి వాళ్ళకి ఉద్యోగాలు పర్మనెంట్ చేసి ప్రమోషన్లు ఇస్తే ఆఫీసులో నిద్రపోకేం చేస్తారు? ఏయ్ విచిత్రగుప్త, లే!
నేను లేవను, లేవను. ఈ స్థానం నాది. కొత్త Yamadharma Raju గారు నాకు ఇది ఖాయం చేశారు, పర్మనెంట్ చేశారు. నువ్వు ముసలాడివి Chitragupta, పో, నువ్వు పో.
మూడు కోట్ల సంవత్సరాలు ఆఫీసులో నిద్రపోయింది చాలా వేధవ నిద్ర నువ్వును.
ఏదండి పాత యముడు చిత్రగుప్తుడు ఉన్నన్నాళ్ళు కంటి మీద రెప్పైనా పడినవ్వలేదు సార్.
చెప్పిన మాట విను. నేను ఇతర లోకాలు వెళ్ళటానికి ఏదైనా ఉపాయం చెప్పు.
నాకు తెలియదు సార్.
తెలీదంటే నన్ను ఎప్పుడు యమలోకంలోనే కూర్చుని ఏడనావా? పోనీ అలాంటి పాస్పోర్ట్ ఇచ్చే అధికారి ఎవరో చెప్పు.
మహావిష్ణువు సార్.
మహావిష్ణువు ఇది వరకు భూలోకమే వెళ్ళి ఎంతో మంది భక్తులకు దర్శనమిచ్చాడు. నేను ఎలాగో కష్టపడి ఇంత దూరం వస్తే నాకు దర్శనం ఇవ్వకుండా ఉన్నాడు. ఏమిటి పక్షపాతం?
అవును సార్.
ఏమిటి? అవును
కాదు sir.
Narayana Narayana
Narada,
Narayana.
Thanks Narada, thanks. సమయానికి వచ్చావు. నేను పుణ్యలోకాలన్నీ చూడటానికి ఏదైనా ఉపాయం చెప్పుదు.
ఎందుకు ఈ లోకంలో చేసిన అల్లరి చాలక?
ఎంత మాట, నేను అల్లరి చేశానా? నన్ను వీళ్ళు అల్లరి చేశానా? నారదా, నా మాట విను. నేను ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఆనాడే నా మీనాక్షి చచ్చిపోయి ఏ పుణ్యలోకానికో పోయింది. ఆమెను వెతికి కలుసుకోవాలి. నీ కాళ్ళు పట్టుకుంటాను. ఆ పుణ్యలోకాలకు పోయే మార్గం చూపించు నారదా.
చూపించితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతావా?
తక్షణం వెళ్ళిపోతాను.
సరే, ఇదిగో. దేని మహిమ చేత దివ్యలోకములన్నీ తిరుగులేక నేను తిరుగుతుంటి, మహిత శక్తియున్న మందారమాలిక నీదు కోర్కె తీర్చు నిశ్చయముగా.
ఇది ధరిస్తే నిన్ను ఏ లోకంలో ఎవ్వరూ అడ్డరు. కానీ వారం దినాల్లోగా నువ్వు చూడదలుచుకున్న పుణ్యలోకాలు చూసి భూలోకం వెళ్ళిపోవాలి. ఇది విష్ణుమూర్తి వారి ఆజ్ఞ. ఆ వారం రోజులు దాటిందా నువ్వు ఏ లోకంలో ఉన్న అమాంతంగా పట్టు తప్పి అక్కడి నుంచి భూమి మీద పడిపోతావు.
Thanks Narada. ఓహో, నమస్కారం. ఇక Yamadharma Raju గారిని వారి సింహాసనం తీసుకోమని.
అమ్మయ్యా, ఇప్పుడు వదిలాడు బాబు.
స్పుట్నిక్.
హర హర మహాదేవ శంభో శంకర నమః పార్వతీపతే. ఓరి పిడుగా, నువ్వే కదూ మా యముణ్ణి యమలోకం నుంచి వెళ్ళగొట్టిన వాడివి.
క్షమించండి దేవా, ఆయన యమలోకం మళ్ళీ ఆయనకే హ్యాండ్ ఓవర్ చేసేశాను.
అయితే ఎక్కడికి ఎందుకు వచ్చా?
తల్లి, జగత్తుకే తల్లిదండ్రులైన మీకు తెలియనిదేముంది? పరమదయాస్వరూపులు, జగద్రక్షకులు, మీకు సాధ్యం కానిది ఏదీ లేదు. దయచేసి నా మీనాక్షిని బ్రతికించి నన్ను ఇంటివాణ్ణి చెయ్యండి.
వత్స, మరణించిన జీవిని మళ్ళీ బ్రతికించమనడం ధర్మం కాదు. ఇంకేమైనా వరం కావలస్తే కోరుకో. నీకు కావలసినంత ఐశ్వర్యం ఇమ్మన్నావా?
అక్కర్లేదు. ఐశ్వర్యం, అధికారం ఈ సమస్త లోకాల కంటే కూడా నా మీనాక్షి నాకు ఎక్కువ. ఇంకెవరికీ తెలియనియందా సార్. రహస్యంగానైనా నా మీనాక్షిని బ్రతికించండి. గుప్చుప్పుగా భూలోకం తీసుకుపోతాను.
వత్స, అచంచలమైన నీ ప్రేమ మెచ్చదగినదే కాని అటువంటి లోపాయికారీ వ్యవహారాలు ఇక్కడ సాగవు. నీకు మీనాక్షి కావలస్తే మహావిష్ణువునే నువ్వు ఆశ్రయించాలి. ఇతరులెవ్వరూ మీనాక్షిని బ్రతికించలేరు.
పోనీ రికమెండ్ చేయండి సార్. శివకేశవులిద్దరూ ఒకటేనని, మీ ఇద్దరికీ భేదం లేదని విన్నాను. ఈ మాత్రమైనా ప్రసాదించండి స్వామి.
వెర్రివాడా, మహావిష్ణువు పరమస్వతంత్రుడు, ఎవరి చెప్పు చేతలు పాటించే స్వభావం కలవాడు కాడు. నీవే వైకుంఠం వెళ్ళి ఆయన కాళ్ళు పట్టుకో. ఇదిగో మంగళకరమైన విభూతి ఉన్నాను, ఇది ధరించు, నీకు శుభమవుతుంది.
Poor Laika.
Sundar,
Meena, Meena,
Sundar, ఇది నిజమేనా? కల కాదు కదా? బ్రతికుండగా ఇక్కడికి ఎలా రాగలిగా? ఏమిటి విచిత్రం?
విచిత్రమే ఉంది మీనా.
నన్ను చూడటానికి శరీరంతోనే ఇంత దూరం రాగలిగావంటే ఇప్పటికీ నమ్మలేకుండా ఉన్నాను. క్షమించు సుందర్, నువ్వు చనిపోయావని చెప్పారు. నువ్వు లేని లోకంలో నేనెందుకని ప్రాణాలు విడిచి ఇక్కడికి వచ్చేశాను.
మీనా,
నాటి నుండి నేటి వరకు నీకోసం ఇంద్రలోకం అంతా వెతుకుతూ ఎంతో విచారిస్తున్నాను.
మీనా,
సుందర్, ఆ సింహాసనం మీద కూర్చున్నాడే ఆయనే ఇంద్రుడు, ఆవిడ శచీదేవి.
మన భూలోకంలో రాజులు మహారాజులు సాదా మనుషుల్లాగా మారిపోయారు, కానీ ఈ పుణ్యలోకాల్లో వీళ్ళు మాత్రం నల్లుల్లాగా సింహాసనాలు పట్టుకు వదలటం లేదు.
అదిగో అక్కడ నిలబడ్డారు చూడు, వాళ్ళే రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ.
వీళ్ళ రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ
ఈ ముఖాల మహర్షుల తపస్సులు పోడు చేసింది.
నాట్యం ఆరంభమవుతుంది.
ఇలా లేదోయి హాయి ఇచ్చటే గలదోయి వెదకినను ఇలలో లేదోయి హాయి ఇచ్చటే గలదోయి అపురూప మధురాల అధివాసమిదియే అపురూప మధురాల అధివాసమిదియే తపము మహిత జపము ధరణిలో చేసిన నరులకు దొరకు సుఖములిక ఇళ్ళలో లేదో ఈ హాయి ఇచ్చటే గలదోయి. గమ పమ పద పద ని దని సగరి సని ఇళ్ళలో పదని గమ పదని గమ పదని ఇళ్ళలో సరి సని రి సని సద గమ పదని ఇళ్ళలో సని గరి సని గమ పదని ఇళ్ళలో ఇళ్ళలో లేదో ఈ హాయి ఇచ్చటే గలదోయి. రాగతాళ భావయుతము గానామృత ధరుల రుతము రాగతాళ భావయుతము గానామృత ధరుల రుతము వీను విందుగా వినిపించు హృదయ వీణారావం, వీను విందుగా వినిపించు హృదయ వీణారావం. గానము వినగా కలుగును మరులే, పానము చేయ తలంపులు ఫలించి తరించు సదాగమే. రాగ తాళ భావయుతము పాదబ పదబ శ్రీగమరి సని సదా పామదబ మాదబ మ సని స ప మ ప సని స రి గ మరి స రాగ తాళ భావయుతము. సాగరి గిరి సరి సని సని ద నీని సరి సని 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 ద ప ప మ ప ద ప ద మ మ గ మ ప మ ద ప సని స మ గ మ సని స ప మ ప సని ద ప రి గ మ రి రాగ తాళ భావయుతము, రాగ తాళ భావయుతము, గానామృత సరుళరుతము.
మోహామృతములోన మునగాలి స్వామి, ఊహాతరంగాల ఊగాలి స్వామి. మోహామృతములోన మునగాలి స్వామి, ఊహాతరంగాల ఊగాలి స్వామి. కోరికలు రేగగా కొసరి మురిపాల, కోరికలు రేగగా కొసరి మురిపాల, గ్రోలిన మనసే కోమల మగునే, ఊరిమి ఒకటి కొరత లేని సంపద గద. మోహామృతములోన మునగాలి స్వామి. సని సని మద నిరి సని ద ని ద ని దని దని సని సని ద మ మగ మద మద సని ద మగరి మోహామృతములోన. సని ద దని సని ద ని సని ద మరి సని ద మ సని ద మగ మగ మదని మోహామృతములోన. మోహామృతములోన లోన మునగాలి స్వామి. అమర సౌఖ్యముతో సమమైన దేవి దేవాముదము సాటి లేదోయి. అమర సౌఖ్యముతో సమమైన దేవి దేవాముదము సాటి లేదోయి. యవ్వనము కలిగించునే జరరు జల తొలగించునే సొగసు నిలిపి సుఖమున సగు శుభ మహిమము అసమానము. అమర సౌఖ్యముతో సమమైన దేవి గరి సని రాని గరి సని రా గరి సని రా ని రా బ పమ పదని దత్తి దత్తి ని రరి రన్ని రమ రమ ని గరి. అమర సౌఖ్యముతో సమమైన దేవి సరి గరి దని దని ద ని దని దని బ రా దని సరి దని ద రా పద ని దని దని బ సమ దని ని దని ద ని గరి ని రి సరి గరి దని ద ని దని దని ద ప ద ని ద మ ద ని ద గరి ని ద స ని రి ద గరి గా ప మ గరి ద గరి రమ పదని. అమర సౌఖ్యముతో సమమైన దేవి అమర సౌఖ్యముతో సమమైన దేవి దేవాముదము సాటి లేదోయి.